ఆపద ముక్కలవాడ అనాథ కృష్ణ వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష స్వామి. నేను గోవిందమాల గురుస్వామి గ్యార గోపాల్, గోవిందమాల దీక్షాపీఠం, కర్మగఢ్, హైదరాబాద్ నుండి. నేను ఈ రోజున ఒక శ్రీకృష్ణ భక్తురాలైన ఒక ఆవిడ గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఆమె పేరు మానస. ఆమె ఏదో కూలి పని చేసుకుంటా అలా ఇలా బ్రతుకుతూ ఉండేది అనమాట. ఆమెకి కృష్ణుడు అంటే చాలా భక్తి. ఆమె ఏం చేసింది అని అంటే ఊరికే కృష్ణ మందిరానికి వెళ్ళి స్వామిని చూస్తూ సేవిస్తూ ఉండేది తనకు తోచిన విధంగా. ఆమె మామూలుగా గొడ్ల సావడిలో పనిచేస్తూ ఉండేది. అయితే ఎప్పుడు కూడా స్వామిని సేవిస్తూ స్వామి చేస్తూ అందరూ కూడా దేవుడికి నైవేద్యం పెట్టి అర్పణం వస్తూ, మనకు తెలుసు కదా దేవుడికి ఏదన్నా పెట్టినప్పుడు అర్పణం చేస్తూ ఉంటాం కదా, అట్లాగే ప్రతిదాన్ని వాళ్ళు కృష్ణార్పణం కృష్ణార్పణం అని స్వామికి నైవేద్యం పెట్టి ఇలా చేస్తున్నప్పుడు తిను ఆ మాటలు విని తను తెలియదు కదా, తనకేం చదువుకోలేదు. ఆమె ఆ మానసకి ఏమనిపించిందంటే ఇది పెద్ద మంత్రం అనిపించింది. అంటే వీళ్ళు ఊరికే స్మరిస్తున్నారు కదా అదే మంత్రం అనిపించి, మాట్లాడితే కృష్ణార్పణం, మాట్లాడితే కృష్ణార్పణం, ఏ పని చేసినా కృష్ణార్పణం, ఏ పని చేసినా కృష్ణార్పణం, అలాగా చేస్తూ నిబద్ధతగా స్వామిని సేవించుకుంటూ స్వామివారి ఆ నామంలో ఆ తన్మయం చెందుతూ ఉండేది. ఇలాగా స్వామివారికి ఇంకా ఎంత గొప్ప ఈమె ఈమె వచ్చేసి అర్పణము అని అంటే తను తను ఎంతో పులకరించిపోయేవాడు చిన్నపిల్లగాళ్ళలాగా. అట్లా కొద్ది రోజులకి ఈమె చేస్తూ చేస్తూ ఉండగా స్వామివారు మహా దగ్గరికి ఈమెకు ఒక పరీక్ష, ఈమె గురించి తెలియాలి అందరికని స్వామివారు నిర్ణయించుకున్నాడు. ఈమె ఏం చేసిందంటే గోం ఉంటుంది, గోమయం ఉంటుంది కదా, ఆ గోమయాన్ని అంతా దగ్గర చేసుకొని ఆ తట్టలో వేస్తున్నప్పుడు కృష్ణార్పణం అని వేస్తుంది, కృష్ణార్పణం అని వేస్తుంది. ఎప్పుడైతే ఈమె కృష్ణార్పణం వేసిందో ఆ గోమయం అంతా కూడా శ్రీకృష్ణుడి మీద పడుతుంది పోయి మూల విరాట్ మీద. అందరికీ అర్థమవుతుంది అర్చకులకి, ఏంటిది ఇట్లా వస్తుంది, ఎక్కడి నుండి వస్తుంది. ఆమె ఎప్పుడైతే అర్పణం చేస్తుందో కృష్ణార్పణం ఉంటుందో అప్పుడు ఆ గోమయం వచ్చి స్వామి మీద పడుతుంది. వెంటనే స్వామిని అంతా క్లీన్ చేసి ఏం జరుగుతుంది, స్వామికి ఏమైంది, ఎక్కడి నుంచి వస్తుంది గోమయం అని చెప్పి ఆలోచిస్తారు. అట్లాగే రోజు అదే పనిగా అవుతూ ఉంది. ఇంకా ఊరు ఊరి మీద ఆ రాజుగారు వచ్చి నిఘా పెట్టేసి అసలు ఎవరు వేస్తున్నారు, ఎవరి మూలాన్ని ఇక్కడ చేరుతుంది అని చూస్తే ఎప్పుడైతే ఆ గోవులు ఉన్న శాలలన్నీ కూడా వాళ్ళని భటులను పెట్టి కాపలా కాయించాడు. ఈమె ఎప్పుడైతే గోవిందమ్మ వచ్చేసి, అంటే ఆమె పేరు మానస, మానస వచ్చేసి ఎప్పుడైతే అది చేస్తుందో గోవిందా అని దండం పెట్టుకొని చక్కగా కృష్ణార్పణం అని అన్నప్పుడు ఆ గోమయం అంతా పోయి శ్రీకృష్ణుడి మీద పడుతుంది. అది గమనించేసి రాజుగారు చెప్పారు. రాజుగారు ఈమెను పిలిచారు, ఏమమ్మా మానస, నువ్వు ఏంటి ఈ విధంగా దేవుడి మీద నువ్వు గోమయం వేస్తున్నావు అని అంటే తనకు అర్థం కాదు. అయ్యా నాకేం తెలియదు, నాకు నేను ఏం చేస్తున్నా నాకు తెలియదు, నేను ఎందుకు వేశానయ్యా, నాకు శ్రీ శ్రీకృష్ణ పరమాత్ముడు చాలా ఇష్టం, స్వామిని సేవించుకున్నప్పుడే నేను కృష్ణార్పణము అంటా ఉంటాను అని నాకు అంత తప్ప వేరేదేం తెలియదు అంటారు. ఏదైనా నువ్వు చేసింది తప్పు కాబట్టి నేను ఉరిశిక్ష వేస్తున్నాను అని చెప్పేసి ఈ వారం రోజులు ఏమైనా ఉరి వేయండి అని చెప్పి చెప్తారనమాట రాజుగారు. ఏమైనా తీసుకెళ్ళి బంధించేస్తారు.
ఏది పెడతారు కదా, జైల్లో పెడతారు. పెట్టిన తర్వాత ఆమె తెల్లారి ఆ అర్చకుడు వచ్చేసి తలుపు తీసిన వెంటనే ఇక్కడ ఎవరైతే మానస స్వామి చేసుకుంటూ ఆ ఆ కారాగారంలో ఇలా పడుకొని ఉంటే శ్రీకృష్ణ పరమాత్ముడి విగ్రహం కూడా కిందట పడుకొని ఉంటుంది. అయ్యో ఇదేంటి స్వామి కింద పడుకున్నాడు, ఇది ఎప్పుడు వచ్చిందని చెప్పి మళ్ళీ తీసి పైన పెడతారు. రెండో రోజున ఆమె కూర్చొని ఉంటుంది, రెండు కాళ్ళ దగ్గర పెట్టుకొని కూర్చొని ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం కూడా అలాగే కూర్చొని ఉంటుంది. మళ్ళీ వాళ్ళకి అర్థం అవ్వదు, ఎందుకు స్వామి ఇలా చేస్తున్నారు, దేనికి ఇలా చేస్తున్నారని వాళ్ళకి అర్థం అవ్వదు అనమాట. సరే ఒకసారి ఏం జరుగుతుందంటే ఈ మానస నడుస్తూ ఉన్నప్పుడు కింద బొటనవేలికి ఒక రాయి తగిలి దాంట్లోనే ఆ కారాగారంలో తగిలేసి చిట్లిపోయి రక్తం కారుతూ ఉంటుంది. మూడో రోజు అట్లాగే స్వామివారి బొటన వేలు నుండి రక్తం కారుతూ ఉంటుంది. ఈ అర్చకులు వచ్చి ఎంత ప్రయత్నం చేసినా గుడ్డలు కట్టినా రక్తం ఆగదనమాట. అసలు ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని అప్పుడు బాగా ఆలోచించిన తర్వాత అప్పుడు అనుకుంటూ అంటారనమాట, ఆ భక్తురాలు మూలాన జరుగుతుందేమో అని అందరు గబగబా ఇక్కడ కారాగారానికి చూస్తే ఆమె బొటనవేలు నుంచి రక్తం కారుతుంది, శ్రీకృష్ణ పరమాత్మ నుంచి రక్తం కారుతుంది. అప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఆ ఆ కట్టు కట్టారు. ఆ దాన్ని కట్టు కట్టేసి ఇంకా మళ్ళా ఇంకా ఆమెని ఈ అనుకోకుండా అట్లాగే మళ్ళీ నాలుగో రోజు కూడా పోయి అలాగా చేసినప్పుడు వెంటనే ఆ శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం వెనక్కి తిరిగి కూర్చుంది. అసలు ఇటు తిరగట్లా, ఎంత ప్రయత్నం తిరగట్లా. ఏంటని మళ్ళీ ఈమె మానస దగ్గర వస్తే మానస అటు తిరిగి తూర్పు ఇట్లా తిరిగి ఏంటి ఇలాగా చేసావు శ్రీ శ్రీమన్నారాయణ అని అంటూ ఉంటూ అలా ఉంటుంది అనమాట. అప్పుడు వాళ్ళకి అర్థమైద్ది, ఈమె చేసే క్రియ ఏదైతే ఉందో అదే అక్కడ జరుగుతుంది. కాబట్టి మనం ఏమని అని చెప్పేసి అప్పుడు రాజుగారు వస్తారు. రాజుగారు వచ్చేసి ఏంటమ్మా నీవు ఇంత కృష్ణ భక్తురాలివి, నువ్వు నువ్వు ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు అని అంటే, అయ్యా నాకు ఏం తెలియదు, నాకు ఒకటే తెలుసు, నాకు ఏది తిన్నా కృష్ణార్పణం అనేది తెలుసు, ఏం పని చేసినా కృష్ణార్పణం అనేది తెలుసు. అంటే కృష్ణార్పణం అంటే నీకు తెలుసా? అసలు దేవుడికి అది మనం అర్పణ చేసేటప్పుడే ఆ మంత్రం వాడతామమ్మా, నువ్వు ఏది ముట్టుకున్నా అది అర్పణం చేస్తున్నావు, అందుకే ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా ఆయన మీద ఈ గోమయము ఇవన్నీ పడుతున్నాయి, కాబట్టి అది మంత్రం కాదమ్మా, అది స్వామికి అర్పణ చేసుకునేదాన్ని కే అది వాడతారని చెప్పింది. అప్పుడు ఆమెకి ఆ మానసిక తెలుస్తుంది అనమాట. అయ్యో అంటే మనం కూడా ఏ మంత్రం ఎప్పుడు చదవాలి, ఏది చదవాలని తెలుసుకోవాలి. అది యాక్చువల్గా తెలుసుకోకుండా అందరూ వాళ్ళకి తోచిన విధంగానే పూజ చేస్తూ ఉంటారు. అట్లా చేయడం మూలాన అది వేరే పరిణామాలకి దారితీస్తుంది. కృష్ణార్పణం అనే ఆ మానసుని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఏ విధంగా కాపాడాడు, ఆమె భక్తిని ఏ విధంగా చాటాడో మనకు అర్థమైంది కదా. మనం కూడా శ్రీకృష్ణ పరమాత్ముని సేవలో, శ్రీకృష్ణ పరమాత్ముని వారి పాద పాద సేవలో అందరము తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.